అర్కా న్యూస్ కుస్వాగతం లంచాలకు అడ్డాలుగా మారుతున్న తహసీల్దార్ కార్యాలయాలు లంచం ఇవ్వకపోతే పని జరగదని రైతులకు తేల్చి చెప్తున్న అధికారులు మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహానీ కోసం తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న మల్లయ్య అనే రైతు పోలియో పహానీ తీసుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లగా పహానీ సిద్ధంగా ఉంది కానీ తమ ఖర్చులకు నాలుగు వెయ్యి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసిన రికార్డు అసిస్టెంట్ తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పడంతో డబ్బులు ఇస్తేనే పహానీ ఇస్తామని రికార్డు అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసిన రైతు కనీసం అసలు మా తమ్ముని పేరు అని చెప్తాను ఇతరు తమ్ముని పేరు చెప్పిన కూడా నోరు అక్కడ చెప్పిన ఆమె చెప్పిన ఏదో మాట్లాడన్నా ఏమే నేనే నాకు దాస్తం అని చెప్పిన నాకు వద్ద రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు ఎందుకు లోపల పెట్టినా ఎందుకు లోపల ఎందుకు పోతాడు బయటికి బయటకి ఎట్లా పోతాడు ఆ పేపర్ రకాడ్ ఉండనా బయట నువ్వు బయట పెట్టినప్పుడు చూసుకున్నావు సార్ చదువు నల్లయ నాది కుమ్మలవాంచా పోలియో పానీల గురించి గత నాలుల కింద అప్లై చేసుకున్నాను అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోదురా అంటే రోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టాను పెట్టినాక డీటీఆర్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అని అని సార్ నా దగ్గర రూపాయలు ఏ చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు లేదు సార్ అంతకైతే నేను తీసుకోపోయి రేపు తెస్తాను లేదు లేదంటే ఇచ్చి తీసుకోమ్మా అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది దానిలో వాటి ఉండరు అదే సంగతి నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి దీనికోసం పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు ఎందుకు ఇవ్వవు నేను గుంజుకొని బీరువా